బేడ బుడగ జంగాలను SCలో చేరుస్తామని గతంలో ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎట్టకేలకు ఆ హామీ అమలుకు కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం బేడ బుడగ జంగాలను SC జాబితాలో చేర్చేందుకు నిర్ణయాత్మకంగా ముందుకు వెళ్తుంది. మొన్న లోక్సభలో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నిన్న అసెంబ్లీలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బైరెడ్డి జయనాగేశ్వర్ ఈ అంశాన్ని బలంగా ప్రస్తావించడం వెనుక ఉన్న అసలు కథ ఏంటో తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బేడ బుడగ జంగాలను SC జాబితాలో చేర్చేందుకు కృషి చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అంశంపై సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే దీనిపై ప్రత్యేక కమిటీ నివేదికను సిద్ధం చేసి క్యాబినెట్ ముందు ఉంచారు. ఈ నెల 20న అసెంబ్లీలో ఈ నివేదికను మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకోనుందని సమాచారం. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తూర్పాటి మనోహర్ ఈ ప్రక్రియను స్వాగతిస్తూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. బేడ బుడగ జంగాలు ఎంతో కాలంగా సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గంగా ఉన్నారని, SC జాబితాలో చేరిస్తే ప్రభుత్వ పథకాలు, రిజర్వేషన్లు, విద్య మరియు ఉపాధి అవకాశాలు మరింత ప్రోత్సాహం లభించే అవకాశం ఉంటుందన్నారు. అయితే కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి మా వర్గానికి గొప్ప వరమని, దీనివల్ల మా జీవితాల్లో నిజమైన మార్పు వస్తుందంటూ ఆనందం వ్యక్తం చేశారు.
ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు క్యాబినెట్లో తీర్మానం చేసి బేడ బుడగ కులాన్ని ఏ గ్రూప్లో రెల్లి తర్వాత ఉపకులమైన ఏ గ్రూప్లో పెట్టడం చాలా సంతోషమైన విషయం, చాలా శుభకరమైన విషయంగా తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వానికి జనసేన, బీజేపీ, టీడీపీ ప్రభుత్వానికి మరో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా తమరు ఈ విడివరకే స్టాప్ కాకుండా కేంద్రం కూడా దీన్ని పరిష్కరించి చట్టబద్ధ చేసినప్పుడే తమరు ఇచ్చిన మాట మేరకు కూటమి ప్రభుత్వం నెరవేర్చిందిగా మేము భావిస్తామని చెప్పి మరొకసారి వారికి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంచార అణగారిన కులానికి పూర్తి స్థాయిలో న్యాయం చేసే విధంగా కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఒకసారి ఈరోజు గౌరవ శబరి మేడం గారు, నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, వాయమ్మ బుడగ జంగాలకు ఇచ్చిన మాట మేరకు మా బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి కేంద్రంలో ఈ సమస్య పెండింగ్లో ఉంది, న్యాయం చేయాలని చెప్పి.
Beda Budaga Jangam is the most downtrodden community in our state, and these people are the people who sing folk songs called Burrakathalu in our language. They are not even accessed entry into the villages, and they are called or welcomed into the villages only when there is a death in the village, just to entertain the departed by their songs. When living do not honor them, the departed honor these people, sir. And during 1976, Government of India has included them into SC category, wherein they had opportunities in education, employment, and also in welfare schemes until 2008. But then afterwards, after bifurcation also, our Andhra Pradesh, in the pretext of there are no Budaga Jangam in our state of Andhra Pradesh, these people have given OC category, sir, from SC, and they have lost all the opportunities. And also there was
आपका please raise your concern What is your demand?
a committee. There was a committee in 2007.
What is your demand, please?
Yes, sir. There was a committee also, and the resolution was also passed by legislation and Council of Ministers in Andhra Pradesh in 2019 and 2023. So what I request is this Beda Budaga Jangam people, they deserve all the respect, dignity and also opportunities, sir. And I request the Social Justice Minister, because these people have been given SC category in the state of Karnataka, Maharashtra and also in Telangana.
Honorable Minister is sitting here, Social Justice Minister.
But why can't Andhra Pradesh be given this status, sir? So I request Social Justice Ministry to do some justice to Beda Budaga Jangam people of our state, sir.
Okay, thank you. Thank you. Thank you, Honorable Member. Got your point. Thank you, Honorable Member.
Thank you, sir.
Got your point.
24, 25న గౌరవ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కూడా బుడగజంగాల సమస్య మాట్లాడడం, దీనివల్ల కదలికలు వచ్చినటువంటి ఈ బుడగజంగాల సమస్య పైన అదేవిధంగా రావడం జరిగిందని కూడా మరొకసారి
అధ్యక్ష, నేను ప్రస్తావించే సమస్య బేడ బుడగ జంగాల గురించి అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా, అదేవిధంగా వీరి యొక్క నిరక్షరాస్యత కావచ్చు, జీవన శైలి కావచ్చు, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, పూర్తిగా వెనకబడిన వర్గం అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వన్ మ్యాన్ కమిషన్ వేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది అధ్యక్ష. వీరికి సర్టిఫికేట్లు ఎస్సీలుగా ఇచ్చే విధంలో పూర్తి జాప్యం జరుగుతూ ఉంది. తమ ద్వారా ఈరోజు ప్రభుత్వానికి వారి యొక్క సమస్యని సత్వరమే పరిష్కరించే విధంగా బేడ బుడగ జంగాలని ఎస్సీలుగా గుర్తించి సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా తీసుకుపోవాలని చెప్పి ప్రభుత్వాన్ని తమ ద్వారా కోరడం జరుగుతుంది అధ్యక్ష.
ఇప్పుడు ఈ రేపు 20 తారీఖున అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినాక కేంద్రంలో బాధ్యత తీసుకున్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రేపు 2వ తారీఖున, ఏప్రిల్ 2వ తారీఖున పొద్దుటూరు వస్తున్నారు. అక్కడ కూడా మనం భారీ ఎత్తున కలిసి అన్నగారి దృష్టి తీసుకుపోదాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు అయితేనేమి, అదే నారా లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా మాకు సహకరించినటువంటి పురంధేశ్వరేశ్వర గారు అయితేనేమి, అదేవిధంగా శబరి మేడం గారు అయితేనేమి, బైరెడ్డి శబరి మేడం గారు అయితేనేమి, అదే యమునూరు జయనాగేశ్వరరెడ్డి గారు అయితేనేమి, వివిధ తదితరులు ప్రతి ఒక్కరు బుడగ జంగాల మీద చిత్తశుద్ధితో మాకు జరుగుతున్న అన్యాయం పైన న్యాయం జరగాలనే ఒక కంకణంతో మా మానవత దృక్పథంతో సాయం చేయాలనే ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం తరపున ఉద్యమాన్ని తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు తీర్మానం చేసి 20 తారీఖు పంపించినది త్వరగా 2-3 నెలల్లో మాకు న్యాయం జరిగి మా పిల్లల యొక్క ఈ యొక్క విద్యా సంవత్సరంలో రాబోయే విద్యా సంవత్సరంలో నష్టం జరగకుండా న్యాయం చేసే విధంగా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి నిరంతరం కూడా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
అయితే ఇప్పుడు బేడ బుడగజంగాల దృష్టి మార్చి 20న అసెంబ్లీలో తీసుకున్న నిర్ణయంపైన ఆధారపడింది. ప్రభుత్వ హామీ ప్రకారం ఇది అమలు అవుతుందా? బేడ బుడగ జంగాల జీవన స్థితిగతులు మారబోతున్నాయా? ఇది ఎన్నికల హామీగానే మిగిలబోతుందా? మీరు ఏమి భావిస్తున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.